Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మనం ఇక్కడ చూస్తున్న ఒంగోలు కోడల షెడ్ వచ్చేసి తోలుకోడు నక్కబోయిన నాగరాజన్న గారి ఒంగోలు కోడల షెడ్ ఇది. అన్నగారి దగ్గర రెండు న్యూ కేటగిరీ కోడలు ఉన్నాయి, ఇప్పుడు పందాల్లో ఆడుతున్నాయి. ఇంకా రెండు పాలపల్ల కోడిదూడలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆయన అన్నగారు మన సబ్స్క్రైబరు. సో మన ఛానల్లో అన్నగారి వీడియో చూపిద్దామని పెడుతున్నా సూపర్ కోసం ఈ న్యూ కేటగిరీ కోడలు. సో ఇంకా వీడియోలో కంటిన్యూషన్గా ఇంకా రెండు పాలపాల కోడలు వస్తాయి ఫ్రెండ్స్. ఆ పాలపాల కోడలు అయితే అమ్ముతారు. సో మంచి సైజు ఉన్న న్యూ కేటగిరీ కోడలు ఇవి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి వీడియోకు. సో ఇక్కడ చూస్తున్న కోడలు అయితే ఇవి పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. ఇవి పదహారు నెలలు ఒకటి. సో ఇక్కడ కనిపిస్తున్న మైల కోడ మాత్రం పదహారు నెలలు అంట. ఇక్కడ కనిపిస్తున్న తెల్ల కోడ మాత్రం పద్దెనిమిది నెలల పాలపల్ల కోడే. సో రెండు కోడలు అమ్ముతారు ఫ్రెండ్స్. సో రెండు యాభై ఏడు సైజుతో ఉన్నాయంట ఫ్రెండ్స్ కోడలు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కోడలు చిన్న కోడలు మాత్రం కొనుగోలు చేయొచ్చు. సో పెద్ద మాత్రం సూపర్ కోసం పెట్టిన. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఇలాంటి కోడలు ఏమైనా షో పర్పస్ కోసం కానీ జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఇంకా ఇలా అమ్మకానికి ఉన్నా కూడా వీడియో ఫోటో తీసి నా ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నా channel number nine double five zero seven one eight five three zero. So చిన్న కోళ్ళు అయితే చాలా బాగున్నాయి, అమ్మకానికి ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.